Welcome to V V B nine news channel.
N T R జిల్లా జగ్గయ్యపేట విద్యార్థులకు బుక్స్ కిట్స్ అందజేస్తున్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. మండలంలోని ధర్మవరప్పాడు గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులకు స్టూడెంట్స్ కిట్స్ ను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలలో కంటే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యాబోధన జరుగుతుంది అని, విద్యార్థులు సమయానికి పాఠశాలకు హాజరై ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు విని కష్టపడి చదివి ఉన్నత స్థాయిలో స్థిరపడాలని, తల్లిదండ్రులను గౌరవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గూగులోత్ మణి హుస్సేన్, ప్రధానోపాధ్యాయుని కసుకుర్తి మంగతాయమ్మ, ఉపాధ్యాయులు పర్చా లక్ష్మణరావు, టివి సుజాత, ఆరోగ్య మేరీ, దయామణి, వసంత, పల్లవి మరియు సచివాలయం సెక్రటరీ సైదా, సచివాలయం సిబ్బంది, గ్రామంలోని పెద్దలు హుసేన్, జ్వాలానాయక్, రామ్మూర్తి, వెంకటేశ్వరరావు, పరశురాం, కోటి నాయక్, జనార్దన్, మంగ్యా నాయక్, రామచందర్, సత్యనారాయణ పాల్గొన్నారు.
ఇంత బిల్డింగ్స్ ఉండవు, ఇంత గ్రౌండ్ ఉండదు, ఇంత బీఈడి చేసి ఎగ్జామ్ రాసిన టీచర్లు ఉండరు. మరి మీ అందరూ చిన్నపిల్లలు కాబట్టి చిన్నప్పటి నుంచి ఎవరైతే బాగా చదువుకుంటారో పెద్దయ్యాక మీరు టీచర్లు అవ్వచ్చు, లాయర్లు అవ్వచ్చు, పోలీసులు అవ్వచ్చు, కలెక్టర్లు అవ్వచ్చు. చిన్నప్పటి నుంచి బాగా చదువుకున్న వాళ్ళే పెద్దయ్యాక మంచి స్థాయికి వెళ్తారు. మంచి పిల్లలు అంటే ఏంటి? ఏ రోజు కూడా స్కూల్ మానేయకూడదు, స్కూల్కి సమయానికి రావాలి, టీచర్లు పాఠం చెప్పే ముందు శ్రద్ధగా వినాలి, చాలా డిసిప్లిన్గా ఉండాలన్నమాట. టీచర్ పాఠం చెప్పే ముందు శ్రద్ధగా వింటే ఆ పాఠం గుర్తుంటుంది. ఈరోజు చెప్పిన పాఠాలు ఇంటికి వెళ్ళాక మనం చదువుకోవాలి. ఇక్కడ పుస్తకాలు చదువుకుంటాం కదా, ఇంటికి వెళ్ళాక పుస్తకాలు పక్కన పడేస్తారు. అటు కాకుండా ఈరోజు స్కూల్లో ఏ చాప్టర్ చెప్పారో ఆ ఇంటికాడ పోయి అది చదువుకుంటే బాగా గుర్తుంటుంది. శుభ్రత ఉండాలి, అమ్మా నాన్న చెప్పినట్టు వినాలి, టీచర్లు చెప్పినట్టు వినాలి, పెద్దలకి గౌరవం ఇవ్వాలి. ఆ విధంగా ఉంటారా? అందరూ మంచి పిల్లలు అని చెప్పి మీ టీచర్లు ఏం చెప్పారంటే మా స్కూల్ పిల్లలందరూ మంచి పిల్లలు అని చెప్పారు. మరి ఆ విధంగా బాగా చదువుకొని అమ్మ నాన్న కష్టపడుతున్నారు కదా, వ్యవసాయం పని చేసుకుని కూలి పని చేసుకొని బతికిస్తున్నారు. మనం కూడా అట్టే ఉందామా? మనం చదువుకుంటే మనకి మంచి ఉద్యోగాలు వస్తాయి, కంప్యూటర్ ఉద్యోగం వస్తాయి, టీచర్ ఉద్యోగం వస్తాయి, అవునా కదా? అందరూ క్రమశిక్షణతో ఉంటారు కదా, ఎవరు స్కూల్ మానేయకూడదు, ఎవరు గొడవ చేయకూడదు, ఓకేనా? మీ అందరూ బాగా చదువుకోవాలని చెప్పని ప్రత్యేకంగా ఈరోజు విజయవాడ పోయేవాడిని మీ టీచర్ గారు అందరూ ఫోన్ చేశారు, ప్రెసిడెంట్ గారు ఫోన్ చేశారు అని చెప్పి వెనక్కి వచ్చాం.
మరి అదేవిధంగా బాగా చదువుకోవాలి. ప్రత్యేక టీచర్ హెచ్ఎం గారికి, టీచర్స్ స్టాఫ్ కూడా మరి పిల్లలతో బాగా మమేకం అయిపోయి, ఎందుకంటే దీంట్లో కొంతమంది పిల్లలు ఒక్కసారి లెసన్ చెప్తే అర్థం చేసుకుంటారు, కొంతమంది రెండు సార్లు మూడు సార్లు చెప్తే అర్థం చేసుకుంటారు. అదేవిధంగా పిల్లల యొక్క స్థితిగతులు తెలుసుకోవాలి, వాళ్ళ యొక్క మనస్తత్వం ఏంటి, వాళ్ళకున్నటువంటి పరిస్థితి ఏంటి, సామాజిక ఆర్థిక మానసిక పరిస్థితులు కూడా అండర్స్టాండ్ చేసుకుని వాళ్ళతో మమేకమయ్యి మనం ఒక పేరెంట్గా కనుక ఉంటే తప్పకుండా వాళ్ళు మనతో మమేకం అయిపోతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పిల్లలు మన పిల్లలాగా భావించుకుంటూ, ఎందుకంటే ఒకటి తల్లిలో తండ్రి ఉండరు, కనీసం ఇంటికాడ ఉండటానికి ఇల్లు ఉండదు, ఇక్కడ ఫుడ్ తప్ప ఇంటికి వెళ్ళినా సరే సరైన ఫుడ్ లేని కొన్ని కుటుంబాలు ఉంటాయి. అటువంటి వాళ్ళతో ఒక మరోధైర్యం చెప్పి వాళ్ళు ఏ విధంగా మనం మన వైపు మలుచుకోవాలి, వాళ్ళు ఏ విధంగా మంచి రూట్లో పట్టుకొచ్చుకోవాలని చెప్పి ప్రత్యేక టీచర్ల శ్రద్ధ తీసుకుంటే మంచి పిల్లల్ని మంచి పౌరులు తయారు చేయొచ్చు. కాబట్టి దీంట్లో టీచర్స్ పాత్ర బాగా ఉంటుంది. అవసరమైతే నెలకు ఒకసారి అయితే పేరెంట్ పిలిపించి పెద్దలతో మాట్లాడి మీ పిల్లలు ఈ విధంగా చదువుతున్నారు, వీళ్ళకి ఈ విధంగా కావాలని చెప్పినప్పుడు వాళ్ళు కూడా కొంత మోటివేట్ అవుతారు. ఆ విధంగా మీరు పిల్లలతో పూర్తిగా మమేకం అయిపోయి వాళ్ళతో చాలా సొంతంగా ఓన్ చేసుకునే విధంగా పిల్లలు ఉంటే వాళ్ళ మనస్సులో ఉన్నాయి ఫస్ట్ నుంచి మంచి మాట చెప్తా ఉంటే తప్పకుండా బైబిల్లో మాట ఉంది కదా, బాల్యంలో మంచి నడక నడిస్తే పెద్ద అయ్యాక పాడవరు అని చెప్పి, చెడు దారులు పోరు అని చెప్పి. చిన్న వయసులో వాళ్ళ మనసులో క్రమశిక్షణ అనేది ఉంటే పెద్ద అయ్యాక అదే విధంగా కొనసాగుతారు. కాబట్టి ప్రత్యేకంగా హై స్కూలు కాలేజీలో కన్నా ఎలిమెంటరీ స్కూలు ఫిఫ్త్ క్లాస్ వరకు పిల్లలు కనుక ఏ విధంగా ప్రవర్తిస్తారో, ఏ విధంగా ఆలోచిస్తారో పెద్ద అయ్యాక అదే విధంగా ఉంటారు. కాబట్టి మీ అందరూ కూడా బాధ్యతగా, అది పుణ్యం అనుకోండి. ప్రభుత్వ ఉద్యోగం అనేది మన కుటుంబానికి మంచిది, కానీ వాళ్ళు చేసే సేవ తప్పకుండా మనకి ఈ జనంలో మరి ఆ దేవుడిచ్చిన వరంగా భావించుకుంటూ పిల్లలందరినీ మంచిగా చదివించాలని కోరుతూ పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా.